ప్రభువు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా బెరక చర్చ్ తరపు నుండి ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని క్రీస్తు నామమున మీకోసం ప్రతిదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మనము బ్రతుకున్నామంటే ఆయన కృప, ఆయన సన్నిధి, ఆయన మనకు తోడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఆశీర్వదించాలి అని అంటే ఆయన నామాన్ని మనం ఉచ్చరించాలి. చాలాసార్లు మన వాళ్ళు ప్రార్థన చేసేటప్పుడు యేసయ్య తండ్రి, యెహోవా నా దేవ అని మొరపెడతా ఉంటారు. అంతేకాదు, ఒక గొప్ప పాట ఉంది, అందరికీ తెలిసినది, యెహోవా నీ నామము ఎంతో బలమైనది. నిజమే, ఆయన నామము ఉచ్చరించినప్పుడు మనకు బలము చేకూరుతుంది. మనమున్నటువంటి పరిస్థితుల్లో ఏ స్థితిలో ఉన్నా యేసయ్య నామము, యెహోవా నామము మనము మన నోటితో చెప్పినప్పుడు మనకు ధైర్యం వస్తూ ఉంది. బైబిల్లో ఈ విధంగా రాయబడి ఉంది. సంఖ్యాకాండం ఆరో అధ్యాయం ఇరవై రెండు నుంచి నేను చదువుతూ ఉన్నాను, జాగ్రత్తగా గమనించండి. యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇలాగ అనుము, మీరు ఇజ్రాయేలీలను ఇలాగు దీవింపవలెను. యెహోవా నిన్ను ఆశీర్వదించి కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. అట్లు వారు ఇశ్రాయేలీయుల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. మనము ప్రార్థన చేసేటప్పుడు ఇక్కడ అహరోనుతో మోషేకి చెప్పమని దేవుడు చెప్పినటువంటి మాట, మీరు నా నామాన్ని ఉపయోగించి వారికి ఆశీర్వాదం దయచేయండి అని చెప్పాడు. నా నామాన్ని ఉపయోగించండి అన్నాడు. అందుకనే కొన్నిసార్లు మనం దేవుని సేవకులు ప్రార్థన చేసేటప్పుడు చూస్తూ ఉంటాం, యేసయ్య నామంలో ఈ జబ్బు తగ్గిపోవునుగాక అంటారు. నిజమే, ఆయన నామాన్ని ఉచ్చరించటం వలన సాతానుడికి భయం వస్తుంది. అంతేకాదు, స్వస్థత వస్తుంది. ఆయన నామంలో మనందరం ఆశీర్వదించబడతాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది అనిపించినప్పుడు, లేకపోతే మనసు బాధాకరంగా ఉన్నప్పుడు ఒక్కసారి ఆయన నామాన్ని ఉచ్చరించుదాం.
దేవుని నామాన్ని మనం ఎప్పుడైతే ఉచ్చరిస్తామో సాతానుడు మన దగ్గర నుంచి పారిపోతాడు. ఏ క్లిష్టమైన పరిస్థితి మన కళ్ళ ముందుందో అది తప్పించబడుతుంది. మన దేవుడు మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి మనందరము దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడాలి అని నేను కోరుకుంటా ఉన్నాను. ఆయన నామముతో స్తుతించుదాం, ఆయన నామముతో విజ్ఞాపన ప్రార్థన చేద్దాం, ఆయన నామముతో ఇతరులకు ఆశీర్వాదం పలుకులు చెప్తాం. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. నాయన, నీ నామంలో వెలుగుంది, నీ నామంలో స్వస్థత ఉంది, నీ నామంలో బలముంది, నీ నామంలో ఆశీర్వాదం ఉంది. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా నీ నామాన్ని బట్టి ప్రభా ప్రార్థన చేస్తూ ఉన్నాం. క్రీస్తు పేరట ప్రభా నాయన ప్రార్థన చేస్తూ ఉన్నాం. యెహోవా నా బలమా, నిజమే ప్రభా, నీవు నా బలం. నీవు చేసిన ప్రతి గొప్ప కార్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ బిడ్డలందరికీ ఈ దినం ఆశీర్వాదం దయచేయండి. మేము చేస్తున్న పనుల్లో నీ కృప దయచేయండి. నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమును ప్రార్థన చేసి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ యూట్యూబ్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. ఈ నంబర్కు మేము మీకోసం ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్. Thank you.